అని ఒక మాట ఎమ్మెల్యే గారి పాలసీ. అట్లాగే వాళ్ళు.
సిమెంట్ రోడ్లు బ్రేక్ చేయడం జరిగింది. వాటి వల్ల ఆ గోతులు ఏర్పడటం వల్ల వాటిని అన్నింటినీ కూడా పూడ్చవలసినటువంటి అవసరం ఉన్నది. ఇది 12/2023 తేదీన ఆమోదించి ఉన్నారు. తీర్మానం నెంబర్ 155, 150 ఉత్తర్వులు జారీ చేసి అగ్రిమెంట్ కూడా చేయడం జరిగింది. మరి అక్కడ వారికి 17 లక్షలు. ఇది అత్యవసరమైనందున 21/2024 తేదీన చైర్పర్సన్ గారు ముందస్తుగా దీన్ని ఆమోదించారు. ఈ చర్య రాటిఫికేషన్ నిమిత్తం కౌన్సిల్ గారు ముందుంటుంది.
15 లక్షలు 16 లక్షలు నార్త్ విలేజ్ కేటాయిస్తున్నారు. ఇది ఈ 60 లక్షలు
అంటే గడప గడపకి అయిపోయినాయి సర్పంచ్ అవి.
గడప గడప కింద ఇప్పుడు మన చీతిరాల వారి వీధి సెక్రటరియట్ ఒకటి, గాంధీనగర్ సచివాలయంకి, ప్లస్ మన ఎల్ఐసి కృష్ణారావు వాళ్ళకి స్పెషల్ గా అంటే ఆల్రెడీ 20 లక్షలు శాంక్షన్ కాకుండా అదనంగా ఇంకొక 20 లక్షలు శాంక్షన్ చేయించారు.
అంటే ప్రతి వాటికి వచ్చినట్టే. ఇప్పుడు ఎల్ఐసి కృష్ణారావు బజార్.
ఈ 5 సచివాలయాలకి మాత్రం అదనంగా 20 లక్షలు.
అధ్యక్ష, ఇప్పుడు ఈ 17 లక్షల రూపాయలు పెండింగ్ ఉంది కదా వాటర్ లైన్, పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఎంఆర్ ఆఫీస్ దాకా, అది బిల్లు పే చేస్తున్నారు.
దానికోసం ఏంటంటే వాటర్ సప్లై ప్రాజెక్ట్ లో మనకి ఈఎన్సీ గారికి చెల్లించవలసిన పే చేసుకుంటే మన తర్వాత పే చేస్తుంటే వాళ్ళ నిర్ణయం మేరకే మన కాంట్రాక్ట్
ఈ 5 నెలల నుంచి అసలు పైప్ లైన్ వేసేటప్పుడు కంప్లీట్ చేస్తానంటే రెండో వార్డు, మూడో వార్డు, నాలుగు చేస్తా ఉన్నారు. ఆ పైప్ లైన్ వేసారు కానీ నెక్స్ట్ మనం ఒక స్టెప్ కూడా ఎవరికి ఒక కనెక్షన్ కూడా ఇచ్చిన పరిస్థితి పోతే ఎవరికి సంతృప్తికరంగా మన రెండో వార్డులో వాటర్ లైన్ ఇచ్చారని ఎమ్మెల్యే గారు అడగ
ట్యాప్ ఇబ్బంది ఉందంటే మన ఆ 15 లక్షల రూపాయలు మన దగ్గర ఉన్న అమౌంట్ అడ్జస్ట్ చేసి వాళ్ళ పేమెంట్ ఇచ్చి లాడి ఏదో మన ట్యాప్ కనెక్షన్ ఇచ్చుకుంటారు. ట్యాప్ కనెక్షన్స్ అనేది ఎక్కడ ఆపట్లేదు, వాళ్ళకి పేమెంట్ ఇవ్వాలి అయినా వాళ్ళ పని ఆపకుండా చేస్తున్నారు,
కరెక్టేనండి. మీరు చెప్పేది కూడా వాళ్ళు వర్క్
క్లోజ్ చేస్తున్నారు. ఈ 2 days అయిపోతే నెక్స్ట్ మీ వార్డులోనే స్టార్ట్ చేస్తాను.
మా కంప్లీట్ అయిపోయింది. ప్లస్ మీకు డిపాజిట్స్ కూడా ఏం పెండింగ్ పడట్లా, మా దగ్గర కంప్లీట్ చేస్తానే ఉన్నాం.
నెక్స్ట్
అంటున్నారు, పైప్ లైన్ కూడా కనీసం ఇవ్వట్లేదు. అసలు మీరు చేస్తారా చెయ్యరా?
పైప్ లైన్లు అయితే చేస్తామండి. నెక్స్ట్ వీక్ నుంచి మొదలు పెడుతున్నారు.
ఏది మరి 2 సంవత్సరాలు సార్ చెప్పి నెక్స్ట్ మీదే సార్ అంటున్నారు.
రెండు పైప్ లైన్ అయితే అవుతున్నాయి.
అసలు మేము వాటిలోకి ఏ మొహం పెట్టుకొని పోవాలి?
ఇప్పుడు
ఒక్క బొచ్చ మట్టి పోసారా నాకు చెప్పండి. మేము ఏం చేయాలి?
28వ వార్డు ఇప్పుడు
వాటిలోకి ఏం పోవాలి మేము? మీ చుట్టూ తిరిగాక, మాజీ కమిషనర్ గారి చుట్టూ తిరిగా, ఎన్నిసార్లు తిరిగినా ఎంత అడిగినా కానీ కనీసం అక్కడ ఆడోళ్ళు మన ఇక్కడ కూడా వచ్చారు, ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చారు, మా దగ్గరకు వచ్చారు, కమిషనర్ గారి దగ్గరకు వచ్చారు. 4 ట్రిప్పులు మట్టి పోపించడానికి మా వల్ల కాదు, మేము పోపీమని ముఖాన్ని చెప్పారు. మీరు మేము ఎట్లా పోవాలి?
రీకాల్
4 ట్రిప్పులు మట్టి సార్ నేను అడిగేది.
చేయిస్తాను, కాంట్రాక్టర్ చేయిస్తాను.
నేను గడప గడప కార్యక్రమం
ఎవరు దొరకట్లేదు. పెట్టిన తర్వాత సంవత్సరం సంవత్సరంన్నర పెండింగ్ ఉన్నప్పుడు ఏ కాంట్రాక్టర్ ముందుకు రావట్లేదు.
మరి ఈ పనులు చేయడానికి ఎట్లా వస్తున్నారు?
వాళ్ళ సైడ్ నుంచి కూడా ఆలోచించాలి.
ఈ పనులు చేయడానికి ఎట్లా వస్తున్నారు?
మీరు అన్ని ఇలా చెప్పగానే పనులు అవ్వాలంటే చాలా ఇబ్బంది.
అరే జేసీబీ ఉంది, దాంతో పెట్టి తోలిచ్చినా కానీ అయిపోద్ది కదా.
ఇప్పుడు ఆల్రెడీ ప్యాచెస్ కోసం తవ్వుతున్నారు. ఆ మట్టి అక్కడ డైవర్ట్.
చాలా ఇదిగా ఉంది. పంపుల కనెక్షన్ ఇవ్వల. పైగా.
నాగేశ్వర గారి సమస్య తీర్చండి.
రోడ్స్ అయితే కాంట్రాక్టర్ రోడ్ చేస్తాం.
సార్, మా వార్డులో మంచినీళ్ళ ఇబ్బంది చాలా ఇబ్బందిగా ఉందండి.
అధ్యక్ష, ఇప్పుడు 27వ వార్డులో చేస్తాను. మీరు చెప్పిన ప్రతి ఒక్క లైట్లో వివరం నా దగ్గర ఉంది. ఏ
మాకు వర్క్ చేయాలంటే ఇబ్బందిగా ఉంది, రిపేర్కి ఇచ్చాము, ఇంతవరకు లేదన్నారు. నేను 2 నెలల క్రితం మీకు తెలియజేయటం అయింది, ఇంతవరకు కూడా ఇవ్వలేదు.
ఇక్కడ వాలంటీర్లు, ఇక్కడ చిన్న వాలంటీర్లు అందరూ కూడా సుమారు 335 మంది వాలంటీర్లు అపాయింట్ కావడం జరిగింది. టెలిఫోన్లు అలాగే సెల్ ఫోన్లు దానికి సంబంధించినటువంటి డివైజెస్ అన్ని కూడా వారికి అందజేయడం జరిగింది. కొన్ని వాటిలో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఎప్పటికప్పుడు కూడా వారికి ఏం చేస్తున్నాం అంటే ఆ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ గారికి మా తెలియజేస్తున్నాం, మనం ఆఫీస్ పరంగా తెలియజేస్తున్నాం. ఏంటి ఎవరైనా సరే డివైడ్ వారికి అప్పగించడం జరుగుతుంది. తమరు ఆ రోజు నన్ను అడిగిన వెంటనే ఆ కన్సర్న్ 15వ సచివాలయం అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ గారిని, అలాగే ఇంకో
టౌన్ మొత్తం మీద 210 పోల్స్ కావాలని మనకి లిస్ట్ ఇచ్చారు. ఆ 210 ఆల్రెడీ పోల్స్ చేస్తున్నారు. స్టేషన్ రోడ్లో ఆల్రెడీ మొదలు పెట్టారు. ప్రతి వార్డు వైజ్ చేసుకుంటాం.
మన పురపాలక సంఘ పరిధిలో 6, 7.